45 సంవత్సరాల రాజకీయ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఓ దశాబ్దాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి మీడియా అధిపతులు, వాళ్లకు వ్యూహ బృందాలు, బ్రహ్మాండంగా ఉన్న సోషల్ మీడియా, ప్రపంచంలో ఉన్న తెలుగులు ఏడున్నా అక్కడ వీళ్ళకి కావాల్సిన సానుభూతి పరులు, మేధావులు, ఎంత పెద్ద బలగం, ఇంత పెద్ద సైన్యం వీళ్ళకు ఉన్నా కూడా అదేంటో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక ఆలోచన చేస్తారో ఒక కార్యక్రమం, ఉదాహరణకు ఆయన పార్టీ పరంగా గృహ సారథులు అని ఒకటి పెట్టాడు అనుకో, చంద్రబాబు నాయుడు గారు దాన్నే కాపీ కొడుతూ కుటుంబ సారథులు అని, అమ్మఒడి అని అన్నా అనుకో, చంద్రబాబు గారు తల్లికి వందనం, గడప గడపకు ప్రభుత్వం అంటే ఇదేం కర్మ మన రాష్ట్రానికి, రకరకాల సేమ్ ఆయన పెట్టినవి కొంచెం మార్చుకుంటూ వెళ్తూ ఉన్నారు, మొత్తం యాజ్ it is copy కొట్టుకుంటూ. మరి ఈసారి ఇంకా మళ్ళీ కాపీ కొట్టడం, కాసింత పేరు మార్చడం ఎందుకు అనుకున్నారేం కానీ ఈసారి మరో కార్యక్రమం అచ్చుగుద్దు, ఒక అక్షరం కూడా పొల్లుపోకుండా అచ్చుగుద్దినట్లు సేమ్ అదే సేమ్ పేరుతోటి ఒక కార్యక్రమం తెలుగుదేశం జయ హో బీసీ అని. ఎక్కడో విన్నట్లుందా? అవును, డిసెంబర్ 2022 అనుకుంటా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయవాడలో ఒక భారీ బహిరంగ సభ పెట్టింది జయ హో బీసీ పేరుతోటి. వాళ్ళు రూపకల్పన చేసుకున్నది జయ హో బీసీ అనే కాన్సెప్ట్, పేరు కూడా అదే. తాజాగా జయ హో బీసీ జనవరి 4 నుంచి చేపడుతున్నాం. నారా లోకేష్ ప్రకటనను చూసేసరికి ఏహే తప్పు రాసింటారు, వైసీపీ వాళ్ళ పేరు కదా అది, వాళ్ళు పెట్టుకున్న ప్రోగ్రాం, వాళ్ళు పెట్టుకున్న సభ పేరు కదా, మరి నారా లోకేష్ గారి జయ హో బీసీ ఏంటి అని చెప్పి వీళ్ళ సొంత పత్రిక, వీళ్ళ రాజగురు పత్రికలోకి పోయి డిజిటల్ ప్లాట్ఫామ్ మీద చూసా, ఏంది నిజమా అబద్ధమా అని, అందులోనే అదే ఉంది జయ హో బీసీ. ఫైనల్గా చూస్తే దాని పేరు అదే జయ హో బీసీ తెలుగుదేశం. డిసెంబర్లో వైసీపీ చేసింది అదే పని. ఇప్పుడు వీళ్ళు వచ్చే జనవరి 4 నుంచి 2 నెలల పాటు జయ హో బీసీ అని కార్యక్రమాలకు రూపకల్పన చేస్తున్నారు, ఒక ప్రోగ్రామ్ ఎగ్జిక్యూట్ చేస్తున్నారట. రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, తాలూకా స్థాయి అంటే నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి అండ్ అలాగే క్షేత్రస్థాయి వరకు వెళ్ళి బీసీలకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అన్యాయాన్ని వివరించుకుంటూ, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే బీసీలకు ఏం చేస్తుందని అనేది వివరించుకుంటూ వాళ్ళను చైతన్యం చేసి, తెలుగుదేశం పార్టీ రామారావు గారు, చంద్రబాబు గారు ఇప్పటి వరకు బీసీలకు ఎంత చేశారనేది చూపించి, ఎంతమంది నాయకులు చేశారనేది చూపించి, కరపత్రాలు పంచి 2 నెలల పాటు ఈ కార్యక్రమాన్ని పెట్టి, ఆ తర్వాత జయ హో బీసీ పేరుతో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసి అందులో బీసీల కోసం ఒక ప్రత్యేక మేనిఫెస్టోను ప్రకటించబోతున్నారట. సరే, ఒక రాజకీయ పార్టీగా అన్ని వర్గాలకు దగ్గర అవ్వాలని చెప్పి వాళ్ళు ఆలోచించడంలో తప్పులేకపోవచ్చు.
బీసీలో ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి గట్టి పట్టుగా ఉండేవాళ్ళు. జగన్ గారు వచ్చిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వైపు మళ్ళారు. సో వాళ్ళని మళ్ళీ వెనక్కి తీసుకోవాలని చెప్పి టీడీపీ ఆలోచిస్తూ ఉండొచ్చు. దాన్ని ఎవరు కాదనరు. ఒక రాజకీయ పార్టీగా they have every rights. But పేరన్నా మార్చుకోవచ్చు కదా. జయహో బీసీ అని అదే పేరు ఎందుకు? మీరు వందల కోట్ల రూపాయలు ఇచ్చిన వ్యూహ బృందాలు ఏం చేస్తున్నాయి? నేను ఇంతకు ముందే చెప్పా, మీకు ఇట్లాంటివి ఏమైనా కావాలంటే పేర్లు గిల్లు నన్ను అడగండి అబ్బా, నేను ఏమైనా రూపకల్పన చేసి ఇస్తాను అని. Just kidding. నిజమే కదా, వందల కోట్ల రూపాయలు తీసుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళు మళ్ళీ ఇదే పేరేంది? ఒక అక్షరం కూడా మార్చలేదబ్బా స్వామి, జయహో బీసీ అని అదే పేరే. అని ఇంతగా కాపీ కొట్టడమా? అదేదో సినిమాలో చూస్తూ ఉంటాం కాపీ కొట్టేది. ముందరోడు కనుక వాడి పేరు వాళ్ళ నాయన పేరు రాస్తే వీడు కూడా ఆన్సర్ షీట్లో వాళ్ళ నాయన పేరు వీళ్ళ నాయన పేరు ఒకటి రాసినట్లు, అంటే నాయన పేరు కూడా కాపీ కొట్టినట్లు. ఇప్పుడు అదే ఉంది సేమ్ జయహో బీసీ అని జగన్ సంవత్సరం కింద చేస్తే వీళ్ళు సంవత్సరం తర్వాత జయహో బీసీ అంట. ఏందో పోండి.